పూజ గదిలో చాలామంది రకరకాల దేవతామూర్తుల ఫోటోలను పెట్టుకుంటున్నారు. అయితే కొన్ని ఇప్పుడు వినాయకుడు, శివపార్వతి ఇటువంటి అంటే ఈ దేవుళ్ళే, ఎవరైనా దేవుళ్ళే, దేవతామూర్తులే. బట్ కొన్నిటికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ వారాహి మాల వేసుకున్నారు, మనం చూస్తూనే ఉన్నాం. చాలామంది అంటే ఇది వరకు లేదు ఇన్ని రోజుల వరకు. ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే అసలు వారాహి మాత ఫోటో కంప్లీట్గా కొనుక్కోవటం మార్కెట్లో కూడా ఎక్కువగా లభించడం మనం చూస్తున్నాం.
అవును
మొన్న మొన్నటి వరకు వారాహి మాతను పూజించిన వాళ్ళు చాలా తక్కువ. ఒకవేళ ఇన్ కేసు ఉన్నా బయటకైతే ఎవరికి రాలే రాలేదేమో.
అవును అవును.
అయితే వారాహి మాతను పూజించడం అనేది చాలా పవర్ఫుల్, చాలా నిష్టగా ఉండాలి అని అంటున్నారు. అసలు వారాహి మాతని కానివ్వండి లేదా ఇతర దేవతామూర్తులని కానివ్వండి, ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవాలంటే ఎటువంటి దేవతామూర్తుల ఫోటోలు పెట్టుకోవాలి, ఎటువంటి దేవతామూర్తుల ఫోటోలను ఇంట్లో పెట్టుకోకూడదు?
<chuckles> లోగాన మనం చెప్పుకున్నాము, ఒక్కొక్క టైంలో అంటే మొదటి నుంచి పురాతన నుంచి దేవీ దేవతల్ని అందరూ ఆరాధిస్తూనే ఉన్నారు. కానీ ఒక్కొక్క టైములో ఆ స్వామి వెలుగులోకి రావాలి అంటే ఒక్కొక్క కారణం, ఒక్కొక్క వ్యక్తి అవుతారు. అదొక అదృష్టం. ఇప్పుడు మా చిన్నతనంలో అయ్యప్ప స్వామి అంటే ఎవరికి తెలియదు. నాకు ఊహ తెలిసి ఊహ తెలిసి తెలియని టైంలోనే అయ్యప్ప స్వామి అని గురించి చెప్పుకోవటం, అయ్యప్ప స్వామి గురించి సినిమాలు రావటం, మాలలు వేసుకోవటం, ఇవన్నీ.
ఓకే.
మరి పూర్వం ఉందా? లేదు కదా. కాబట్టి అప్పుడు ఆ టైంలో ఆయన వెలుగులోకి రావాల్సి వచ్చింది, స్వామి వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటికీ కొనసాగుతున్నాయి.
ఓకే.
తర్వాత అరుణాచలం గురించి, అట్లాగే ఒక్కొక్కసారి రాఘవేంద్ర స్వామి గురించి, షిరిడి బాబా గారి గురించి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి వల్ల వారాహిమాత అంత చాలా పవర్ అయింది. ఏదన్నా మన కార్యం నెరవేరాలి, ఒక పని మనకి కావాలి అన్నప్పుడు పవర్ఫుల్ మాత కాబట్టి ఆవిడని కొలుచుకోవటం వల్ల అవుతుందని హోమం ద్వారా కానీ మంత్రం ద్వారా కానీ అని ఇప్పుడు వారి ద్వారా వారాహి అమ్మవారు అనేది ప్రపంచానికి తెలిసింది.
తెలిసింది.
ఇదివరకు మన వేద పండితులు లేకపోతే పౌరోహితులు లేకపోతే ఈ పూజాది మన దుర్గా సప్తశతి కానీ ఏదన్నా చేసేవాళ్ళు కానీ దుర్గా పారాయణం చేసేవాళ్ళు కానీ ఈ వారాహి అమ్మవారి గురించి తెలుసు, ఆవిడ పవర్ని వినియోగించుకోవటం తెలుసు, హోమాలు చేయటం తెలుసు. కాకపోతే వీరి ద్వారా వీరు ప్రపంచవ్యాప్త మనిషి కాబట్టి చేశారు అని ఇప్పుడు లోకానికి ప్రపంచానికి తెలిసింది. ఇప్పుడు వారాహి అమ్మవారు ఒక పూజలు అనేవి ఇప్పుడు ప్రపంచంలో నడుస్తున్నాయి, ప్రజెంట్ నడుస్తున్నాయి.
నడుస్తుంది.
కాబట్టి ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క మాత ఒక్కళ్ళ వల్ల అది పైకి వస్తుంది కాబట్టి చేసుకోవచ్చు. నేను లోకా చెప్పినట్టే ఏదైనా కూడానండి మీరు చేసుకోదలుచుకుంటే ఏదైనా ప్రత్యేకమైన పూజలు, మనం సత్యనావ్రతం ఎలా చేసుకుంటున్నాము, ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి ఏదో సమయం సందర్భం చూసుకుని ఏదైనా పౌర్ణానికనో లేకపోతే పుట్టినరోజులనో పెళ్లి రోజులనో చూసుకుని సత్యనావ్రతం చేసుకుంటున్నాం.
అవును. హ్మ్.
మీరు ఇలాగే ఒక అయ్యప్ప స్వామిని కానీ, వారాహి అమ్మవారిని కానీ, లేకపోతే ఇంకో దుర్గాదేవిని కానీ ఏదైనా మనం చేసుకోవాలనుకుంటే, ఇప్పుడు గణపతి నవరాత్రులు, అట్లాగే మనం దేవీ నవరాత్రులు, అట్లాగే వారాహి నవరాత్రులు, ఇవన్నీ మనం కూడా ఆ టైంలో చేసుకోండి.
ఓకే.
నిత్యం చేయాలంటే మటుకు అందరికీ కష్టం అవుతుంది. అది ఆలోచించుకుని అప్పుడు మనం పూజా గదిలో పెట్టుకోవటం అనేది మంచి పద్ధతి.